Hare Krishna. ఈ రోజు మనం చెప్పుకోబోయేది ఎంతో పవిత్రమైన మహాపుణ్యమైన పార్శ్వ ఏకాదశి గురించి. ఈ నెల సెప్టెంబర్ 3న ఈ పార్శ్వ ఏకాదశి వస్తుంది. సో మన శాస్త్రాలు చెప్పినట్టు భగవంతునికి భక్తులకి ఏకాదశి వ్రతం కన్నా గొప్ప వ్రతం లేదు. సో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ ఏకాదశి వ్రతం చేస్తారో వాళ్ళ గత జన్మ పాపాలన్నీ పోయి అఖండ పుణ్యం లభిస్తుంది. ఈ రోజు మహావిష్ణువు యోగ నిద్రలో పార్శ్వం మారుస్తారు. పార్శ్వం అంటే పక్క సైడ్ మారుస్తారు. అందుకే దీని పేరు పార్శ్వ ఏకాదశి అని వచ్చింది. దీన్నే పరివర్తన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు ఇంకా ఒక స్పెషల్ ఉంది. ఏంటంటే ఈ రోజు మహావిష్ణువు వామన అవతారం ఎత్తిన రోజు. ఈ రోజు మనకు వామనుని అనుగ్రహం కూడా లభిస్తుంది. సో ఈ ఏకాదశి వ్రతం ఎలా చేయాలో మనందరికి తెలిసే కదా. ఎప్పుడు చెప్పుకున్నట్టు మనం ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం అది చేసుకొని పూజ చేసుకొని తులసి పూజ కూడా చేసుకొని మనం భగవంతుని దగ్గర సంకల్పం తీసుకోవాలి. అదేంటంటే ఈ రోజు అంతా నేను నిష్టగా మీ అనుగ్రహంతో నేను మీ వ్రతాన్ని చేస్తాను. ఇంకా ఈ రోజు అన్నము ధాన్యాలు అసలు తీసుకోకూడదు. వీలైతే వాటర్ లేదంటే ఫ్రూట్స్, మిల్క్, ఇంకా ఏకాదశి ప్రసాదం ఏమంటే తీసుకోవచ్చు. ఇంకా ఈ రోజు ఖచ్చితంగా భగవద్గీత భాగవతం చదవాలి. ఇంకా మనం మహామంత్రాన్ని ఎక్కువ సార్లు జపం చేయాలి. అందరు గుర్తుంది కదా. నెక్స్ట్ డే ఖచ్చితంగా మనము పారణం చేయాలంటే ఫాస్ట్ బ్రేక్ చేయాలి. ఈసారి పారణం టైమింగ్ 10:27 AM తర్వాత వస్తుంది. సో 10:30 తర్వాతే మీరు ఈ ఫాస్ట్ ని బ్రేక్ చేయండి. Always chant Hare Krishna and be happy. Hare Krishna.